నమస్కారం.
ఇది 39వ రీల్. తుఫానాసురుడు గాలి బాణాలు వేస్తున్నాడు.
యుద్ధం ప్రారంభం!
దేవనురాధ రక్షణ కవచాన్ని సృష్టించింది. గాలి బాణాలు కవచాన్ని తాకినప్పుడు ముక్కలయ్యాయి. ధర్మరక్షకుడు నీటి ప్రవాహాలను పంపాడు. నీరు గాలికి బరువు ఇచ్చింది. తుఫాను బలహీనపడింది.
తూఫానాసుర ఆగ్రహంతో ఒక పెద్ద తుఫానును సృష్టించాడు. గ్రామమంతా కంపించింది.
దేవానురాధ భారీ రక్షణ గోడను నిర్మించింది. గోడ గ్రామం చుట్టూ నిలబడింది. ధర్మరక్షకుడు నీటి సుడిగుండంను సృష్టించాడు. భారీ నీటి సుడిగుండం తుఫానుకు వ్యతిరేకంగా తిరిగింది. రెండు శక్తులు కలిసి తుఫానును ఆపాయి. నీటి బరువు తుఫానును నెమ్మదిగా ఆపింది. ధర్మరక్షకుడు చివరి నీటి దాడి చేశాడు. భారీ నీటి తరంగం తుఫానాసురుడిని కొట్టుకుపోయింది.
తుఫానాసురుడు నేలమీద పడ్డాడు. అతని శరీరం గాలిలో కరిగి అదృశ్యమయ్యాడు. తుఫాను ఆగిపోయింది.
గ్రామస్తులు సంతోషంగా ఉన్నారు.
ధర్మరక్షకుడు దేవానురాధ చేతులు కలిపారు.
స్త్రీ పురుష ఐక్యత విజయం.
ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి.